2024 ఇది లాస్ట్ నా జర్నీ. అసలు ఈ డిసెంబర్లోనే థర్డ్ టైం హైదరాబాద్కి వెళ్ళడం. అసలు ఏం జరిగింది 2024లో అని మొత్తం రివైండ్ చేసుకుంటూ ఇంటికి వెళ్తున్నా. ఆల్మోస్ట్ ఈవినింగ్ నైట్ అవ్వస్తుంది. ఈ న్యూ ఇయర్ మా కాలనీలో సెలబ్రేట్ చేసుకోబోతున్నా. హాయ్ అండి, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. యాక్చువల్గా 2024 గురించి నా మనసులో రివైండ్ చేసుకోవాలి అని అనుకుంటూ ఇవాళ ఆ 4 అవర్స్ జర్నీ అనేది అలా సాగిపోయింది. దాంట్లో నేను అన్నీ 2024 గురించి ఆలోచించాలనుకున్నా, కానీ చాలా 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 విషయాలు గుర్తొస్తూనే ఉన్నాయి, గుర్తొస్తూనే ఉన్నాయి. అవన్నింట్లో ఎక్కడ కూడా స్మైల్ దేవుడు ఒక గిఫ్ట్ లాగా ఇచ్చిందే లేదనిపించింది మాకు. ఎందుకంటే ఏ స్మైల్ వెనకాల మా కష్టం కష్టం ఇదే ఉందనిపించింది. యాక్చువల్గా మా నాన్నకి మేము ఇద్దరు ఆడపిల్లలము. సో దేవుడు మమ్మల్ని ఆడపిల్లలకి ఇవ్వాల్సిన కష్టాలు అయితే డెఫినెట్గా మాకు ఇవ్వలేదు. మాకు మగపిల్లలు కూడా తట్టుకోలేరేమో అన్న కష్టాలు అయితే మేము మా లైఫ్లో చాలా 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 చూసాము. ప్రతి ఒక్కటి కష్టం తర్వాతే వచ్చింది, మాకేది కూడా ఊరికే రాలేదు. ఈరోజు టిల్లు బర్త్డే కాబట్టి నాకు ఇవన్నీ గుర్తొస్తున్నాయి. మా టిల్లు బర్త్డే అప్పుడు వాడు పుట్టడం, ఇలా ఏమంటారు, న్యూ ఇయర్ అప్పుడు లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయి మళ్ళీ న్యూ ఇయర్కి లైట్స్ వస్తాయి కదా, ఆ లైట్స్ వచ్చాక ఒక 1 మినిట్కే వాడు పుట్టడము, తర్వాత వాడు బేబీ బాయ్ హ్యాపీగా డాక్టరే వచ్చి న్యూ ఇయర్ రోజు క్రాకర్స్ అన్నీ వెలుగుతున్నాయి, నీకు బాబు పుట్టాడు, ఇలాంటి స్వీట్ మెమరీస్. ఇది ఒక వర్డ్ వినడానికి చాలా బాగుంది, కానీ దీని తర్వాత 1 మంత్ మాకెంత స్ట్రగుల్ అయిందో మా అందరికీ తెలుసు మా ఫ్యామిలీలో. తర్వాత నా కొడుకు చిల్డ్రన్స్ డే రోజు పుట్టాడు. చిల్డ్రన్స్ డే రోజు పుట్టాడు అన్న ఆనందం, కానీ దానికంటే ముందు 1 మంత్ నేను పడ్డ స్ట్రగుల్, ఇవన్నీ ఆఫ్టర్ are before మా లైఫ్లో అయితే ఖచ్చితంగా ఉండే. అవన్నీ పడి పడి అనుకుంటా మాకు ఏదైనా మేము డేర్ చేయగలుగుతాము. ఈవెన్ మా అంత డేర్ మా పేరెంట్స్ కూడా చేయలేరు, ఎందుకంటే మేము చాలా చూసాము. కానీ దేవుడు మాకు అన్ని అద్భుతాలు ఇస్తూ ఇస్తూ ఇస్తూనే ఉన్నాడు. మా లైఫ్లోకి అద్భుతాలు రావడం ఫస్ట్ మా బావతో స్టార్ట్ అయింది. అసలు నిజంగా దేవుడు పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఇవ్వడం స్టార్ట్ అయింది మాకు కూడా అనిపించింది అప్పుడే. మా బావ లైక్ my bestie brother, అసలు నిజంగా ఇంత మంచి బావ ఎవ్వరి లైఫ్లో ఉండడు. ఆ తర్వాత మా హనీ వచ్చింది మా లైఫ్లోకి, క్యూటీ క్యూటీ పాప అనమాట. మా మధ్యలో ఉన్నప్పుడల్లా మాకు ఒక ఏంజల్ వచ్చినట్టు అనిపించేది. తర్వాత మా టిల్లు వచ్చాడు, వాడు కూడా ఒక ట్వింకిల్ అనమాట. మా ఇంట్లో ఒక బేబీ బాయ్, అన్నీ సర్ప్రైజెస్ అనమాట. తర్వాత మా శేఖర్, అసలు ఇంకా మా లైఫ్ కంప్లీట్ అయిపోయింది అనిపించినట్టు. దాంతోనే వెంటనే మా ప్రోచు, అసలు మాకు ఒక ఫుల్ కాన్ఫిడెన్స్ ఇచ్చే ఫెలో అనమాట. దాన్ని చూస్తే ఎంత ధైర్యం రావాలో అంత ధైర్యం వస్తుంది. తర్వాత మా లాస్ట్ పర్సన్ మా వర్దిల్.
అసలు ఇక్కడితో మేము ఎంత రిచ్ అయిపోయామంటే, అంటే రిచ్ ఇన్ the sense డబ్బులు వైస్ కాదు. మేము ఒక ఫ్యామిలీ. మేము స్ట్రాంగ్ అయ్యాం. మా ఇంట్లో మెంబర్స్ పెరిగారు. మా మధ్యలో ప్రేమలు పెరిగాయి. అసలు ఇవన్నీ ఎలా ఉన్నాయంటే, ఇంత గుడ్ న్యూస్‌లో మేము ఎన్ని కష్టాలు పడ్డామో మాకు తెలుసు. మా బావ దగ్గర నుంచి మా వర్దిల్ మా లైఫ్‌లోకి వచ్చేవరకి మేము చాలా చాలా నేర్చుకున్నాము. ఆల్మోస్ట్ ఇంకా ఇదే లాస్ట్ డే అనుకున్న స్టేజ్ నుంచి ఇప్పుడు చాలా కంఫర్ట్ జోన్‌లోకొచ్చాము. మేము ఇందులోనే చాలా స్ట్రాంగ్ అయ్యాము. ఏదైనా మాకు ప్రాబ్లమ్ వస్తే మేము ఫేస్ చేసుకోగలం. అసలు రాని చూద్దాం అనే స్టేజ్‌కొచ్చాము. ఇంత స్ట్రాంగ్ చేశారు. అప్పుడు అనిపిస్తది, నిజంగా మగపిల్లలు అయ్యుంటే ఇంకెంతో సాధించే వాళ్ళమని ఎప్పుడూ అనిపిస్తుంటది. కానీ మేము ఇప్పుడు ఒకటే అనుకుంటాం. ఇప్పుడు మగపిల్లలు కాకపోయినా మనకేమి అడ్డు లేదు కదా! సో, మనము రెక్కలున్న పక్షిలాగా ఎగరొచ్చు. ఇప్పుడు మాకు మా లైఫ్ మీద కాన్ఫిడెన్స్ వచ్చింది. మా లైఫ్ ఫుల్‌ఫిల్ అయిపోయింది. ఇంత హ్యాపీగా ఉన్నాము. మాకు ఇంత పెద్ద ఫ్యామిలీ ఉంది. సో, చాలా మెంటల్‌గా అదైపోయాం. కానీ ఫైనల్‌గా వీటన్నిటిలో మేము నేర్చుకుంది ఏందంటే, దేవుడు మాకు ఏది ఇవ్వాలన్నా ఫస్ట్ మాకు ఒక ఎగ్జామ్ పెట్టంది మాకు రిజల్ట్ అయితే ఇవ్వడు అని అయిపోయింది. అందుకనే మేము ఏదైనా హ్యాపీనెస్ ముందు చాలా స్ట్రగుల్ ఫేస్ చేయాలని మా మైండ్‌లో మేము మెంటల్‌గా ఫిక్స్ అయిపోయామనమాట. సో, అందుకేనేమో మేము కాన్ఫిడెంట్‌గా ఉండడం మాకు అలవాటయింది. బాగా కాన్ఫిడెంట్‌గా స్మైల్ చేస్తాము. కాన్ఫిడెంట్‌గా అల్లరి చేస్తాం. దేవుడు మాకు ఇవన్నిట్లో కాన్ఫిడెంట్‌గా ఎలా ఉండాలి? ఎందుకు ఉండాలి? ఎప్పుడు ఉండాలి అనేది మాకు నేర్పించాడు అనేది అనిపించింది. ఇవన్నీ నేను కూర్చొని నేను జర్నీలో అసలు చూస్తున్నా. దేవుడు అన్నీ ఇచ్చాడు మాకు. పర్ఫెక్ట్ ఫ్యామిలీ నాకు, మా అక్కకి ఒక పర్ఫెక్ట్ ఫ్యామిలీ ఇచ్చారు. సో, మా ఫ్యామిలీ అనేది చాలా హ్యాపీగా అసలు ఇంత మంచిగా, ఇంత సక్సెస్‌ఫుల్‌గా ఉన్నామని ఓవరాల్‌గా ఈ 24 జర్నీ మొత్తం నేను గుర్తు చేసుకుంటుంటే నాకు నా లాంగ్ జర్నీ మొత్తం గుర్తొచ్చేసింది. నిజంగా దేవుడు ఏది ఇవ్వాలో మాకు అదే ఇచ్చారు. ఎంత ఇవ్వాలో అంతే ఇచ్చారు. మేమైతే చాలా తృప్తిగా ఉన్నాము. అదే అనుకున్న దేవుడా చాలు తృప్తిగా ఉన్నాము అనుకునే మైండ్‌ని మాకు ఇచ్చామంటే నిజంగా మాకేం కావాలో అది ఇచ్చేసామని చెప్పేసి. సో, ఇంక ఇక్కడ చూసారా వీళ్ళిద్దరు నార్మల్‌గా రాలేదు. నిజంగా నార్మల్‌గా రాలేదు మా లైఫ్‌లోకి. సో, ఇంకా వీడియో విషయానికొస్తే మా అక్క పనులు చేస్తుంది. నా దగ్గరికి రా, నా దగ్గరికి రా, ముచ్చట్లు పెట్టు, ముచ్చట్లు పెట్టు అని. నాకు ఏడుస్తుండడం రాదు. సాడ్‌గా ఉండడం రాదు. నేను ఎక్కడుంటే అక్కడ స్మైల్, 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 స్మైల్ ఎట్లా పడితే అట్లా జోకులేస్తుంటా. అందరూ తీసుకుంటారు మా ఫ్యామిలీలో. <laughs> ఎంత జోకేసినా నవ్వుతూనే, నవ్వుతూనే, నవ్వుతూనే ఉంటాము. <laughs> సో, ఈ తిన్నా నిండా తిని కూడా నాకు ఇంకేం పెట్టలేదు మీరు, ఏం పెట్టలేదు మీరు అని నేను ఒక బాండి పైన చక్కగా క్యాప్ పెట్టుంటే, నాకు బిర్యానీ పెట్టారు కానీ ఇదెందుకు పెట్టలేదే అని నేను ఓపెన్ చేసి చూస్తే అందులో మార్నింగ్ చేసిన ఉప్మా.
సో, దాని మీద ఎంత కామెడీ చేస్తున్నామంటే అంత కామెడీ చేస్తున్నాము. ఇంకా మా అక్క నేను పనులు చేసుకుంటా ఉంటా. నువ్వు నా దగ్గర ఉండంటే ఇంక చాలాసేపు అలాగే ఉండి ముచ్చట్లు పెట్టుకుంటూ ఇప్పుడు మా బావ, మా టిల్లు బయటికెళ్లారు. ఎందుకంటే ఇప్పుడు మా పిన్ని వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, మా మమ్మీ, మా బాబాయ్ పిల్లలు అందరూ వస్తారు కదా! ప్లేట్స్ సరిపోని ఇస్తరాకులు, గ్లాసెస్ అండ్ కేక్ ఇవన్నీ తీసుకురావడానికి వెళ్ళినట్టున్నారు. వచ్చారో లేదో మరి. సో, ఇంకా నేను మా అక్కతో కూర్చో చాలాసేపు గుసగుసలు చెప్పుకుంటూ ఉన్నాము. చాలా గుసగుసలు చెప్తున్నా. నా మైండ్‌లో ఏదైనా ఒక థాట్ వస్తే నేను ఫస్ట్ మా అక్కతోని ఏమంటారు దాన్ని షేర్ చేసుకుంటా. చూసారా వచ్చేసిండ్రు వీళ్ళు. నేనేం చెప్తున్నా, నాకు ఒక లిమ్కా కావాలి కొంచెం తాగడానికి అని చెప్పి వాడు తేలే, తేలే, తేలే అంటున్నాడు. వాడిని పట్టుకొని నాకు కావాల్సింది నేనైతే లాగేసుకున్నా. వీడు చూసారు వర్దిలు కూడా నన్నే కొడుతున్నాడు. సో, ఫైనల్లీ యెస్ నువ్వు తెచ్చేసావని చెప్పేసి ఇంకా నేనైతే ఆ బాటిల్ తీసుకుని ఇంకా అందరం గ్లాస్‌లో పోసుకొని ఇంకా తాగేసాము. తర్వాత మా అమ్మొచ్చింది. మా అమ్మకి షాక్ ఏంటంటే నేను వస్తున్న విషయం మా అమ్మకి తెలీదు. అసలు చెప్పనే లేదు. అసలు నువ్వెప్పుడొచ్చావు? ఎలా చెప్పలేదు ఏంటని నేను ఇంట్లో ఎవరికి చెప్పలేదు. నేను బయలుదేరి వస్తున్నందుకు సడెన్‌గా వచ్చేసిన. నేను రావడానికి ఏమేం జరిగిందో అవన్నీ చెప్తున్నా. కానీ నైట్ ఆల్మోస్ట్ 8 అయింది. 8:30 అయింది. మా పిన్ని వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, మా పిల్లలు అందరూ నిదానంగా ఇంకా రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మా అమ్మ, మా అత్తమ్మ గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ అంట. నా గర్ల్ ఫ్రెండ్స్ అని. ఇక్కడ మా హనీ ఏమో ఇంకా డాన్స్ చేద్దాం పిన్ని అని. అప్పటి వరకు పిచ్చి దుంకుడు దుంకినాము కాలు గాలిన పిల్లుల్లాగా. ఇంకా నా వల్ల కాదు, నా బాడీలో స్టామినా అయిపోయింది. ఇంకా నువ్వు మీ అమ్మమ్మలు, తాతయ్యలు ఆడుకోండి అని మా బాబాయ్ చాలా డీసెంట్, మా నాన్నలా కాదు. సో, అదే చెప్తుంది, డీసెంట్ తాతయ్య, డీసెంట్ తాతయ్యతో నేను డాన్స్ చేయలేను అని చెప్పేసి ఇంక ఇక్కడ అందరు కూర్చొని గాసిప్లు వేస్తున్నారు. ఇంకా అందరం కాసేపు పైన కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాము. సో, ఏదేదో విషయాలు ఎప్పుడు వస్తా అని, ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు, ఏంటి అని మా అత్తమ్మనేమో కాదే నువ్వు వస్తున్నట్టు ఒక్క మాటైనా చెప్పలేదని, నేను వచ్చేదాకా నాకే తెలియదు అత్తమ్మ అని చెప్పి మా అత్తయ్యతో చెప్తున్నా. అసలు నేను నార్మల్‌గా మా అత్తమ్మ అందరం ఒకే సైజు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు మాకంటే పొట్టిగా కాబట్టేమో మేము అత్త, కోడళ్ళు ఇట్లాంటి బాండింగ్ కంటే కూడా మోస్ట్‌లీ ఎలా ఉంటామంటే బెస్ట్ ఫ్రెండ్స్‌లా ఉంటామనమాట. చాలా చాలా అది చేస్తూ అసలు చాలా కామెడీ చేసుకుంటూ ఉంటాము. చాలా అసలు యాక్చువల్‌గా ఈరోజు వీళ్ళందరూ వస్తున్నారు కాబట్టి కూడా ఈ 31st ఇంకా స్పెషల్ అవుతుందని ఇంకా గబగబా పరిగెత్తుకుంటూ వచ్చానని చెప్పుకోవచ్చు. తర్వాత అసలు నాకు లాస్ట్ గుర్తే లేదు ఇట్లా ఫ్యామిలీతో ఎప్పుడు న్యూ ఇయర్ ఎంజాయ్ చేశాను. చాలా మంచిగా అనిపించింది ఈ ఇయర్. అసలు ఆలోచించుకున్నాం లాస్ట్ ఏ ఇయర్ మనం సెలబ్రేట్ చేసుకున్నాము అంటే అసలు గుర్తు కూడా రావట్లేదు నాకు. ఈ ఇయర్ అంత బాగా గుర్తు, అంత ఎంజాయ్ చేసాము. గుర్తు రావడం కాదు, అసలు మర్చిపోలేని న్యూ ఇయర్ అని చెప్పొచ్చు. ఇక్కడ మా పిల్లలు one by one food, water అన్నీ పైకి తీసుకొని వస్తున్నారు.
అసలు ఎంత ఘోరంగా ఎంజాయ్ చేసామంటే మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా చాలా మెమరబుల్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి ఈ వీడియోలో, చాలా బాగున్నాయి. అసలు మా మెమరీస్, అసలు చేయాలనుకున్న ప్రతీదీ చేసాము, చాలా హ్యాపీ అనిపించింది. సో ఇక్కడ ఇంకా డిన్నర్ చేస్తే అయిపోతుంది అనుకుంటే మా అత్తయ్య వాళ్ళ కొడుకులు ఆన్ the వేలో ఉన్నారు. సో వాళ్ళు కూడా వచ్చాక కలిసి తిందామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం. పిల్లలందరూ ఫ్రెండ్స్తో చాలా ఎంజాయ్ చేయడానికి వెళ్ళేవాళ్ళు, కానీ ఈసారి పెద్దక్కింట్లో దావత్ అనేసరికి ఇక్కడే ఉండి అని పాపం పిల్లలు ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకోటి మా తమ్ముడు యూకే ప్లాన్ ఉంది, వెళ్ళిపోతాడు కొంచెం తొందరలో వెళ్ళిపోవడానికి ఇంకా రెడీ అయ్యాడు. సో మేమందరం కూడా వాడితో కొంచెం మంచిగా టైం స్పెండ్ చేయొచ్చని. చూసారా మై రాజా వచ్చేసాడు. అసలు ఏ న్యూ ఇయర్కైనా వీడు అసలు ఉండడు, అసలు మా ఫ్యామిలీలోనే ఈ ఇయర్ అయితే మాతోనే ఉన్నాడు. వీడు 6.2 3 మరి నేను ఏడుకొండలు అని పిలుస్తా. మా రాజా అక్క నీ ఫోన్ క్లారిటీ ఎంత బాగుంది అక్క నన్ను ఎక్కిరిస్తున్నాడు. దాంట్లో కూడా ఫన్ క్రియేట్. అప్పటికి చాలా లేట్ అయిపోయింది, ఇంకా కేక్ కట్ చేసే టైం తినే వరకు వచ్చేస్తుంది అని చెప్పేస్తే ఇంకా అందరికీ ఫుడ్ పెడుతున్నారు. నాకు అస్సలు వద్దు అని చెప్తే వినలేదు. ఎప్పుడో 6కి తిన్నావు, ఇప్పుడు 10:30 11 అవుతుంది. అందరితో కూర్చొని కంపెనీ అని ఇంకా మా అత్తమ్మ గెస్ట్ ఇచ్చేవరకు ఇంకా సర్లే అత్తమ్మ కూర్చొని తింటా అని చెప్పేసి ఇంకా ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని ఇంత మంచిగా కలిసి కూర్చొని తిన్న కూడా చాలా రోజులైంది. ఇంకా కూర్చొని ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. దీంట్లో కూడా ఎన్ని అంటే అన్నీ తింటూ కూడా మన వాళ్ళు అయితే అస్సలు మాట్లాడుకోవడం అస్సలు ఆగదు. ఇంకా అట్లా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఫుడ్ తిన్నాము. ఇంకా అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ 12 అవడానికి దగ్గరకు వచ్చింది. ఇంకా టిల్లన్నతో కేక్ కటింగ్. మా తమ్ముడు వీడేసేసి యూకే వెళ్ళిపోతాడు ఇంకా. సో ఇక్కడ బర్త్డే సాంగ్ స్టార్ట్ అయింది. అసలు ఇక్కడ నుంచి మా అల్లరి స్టార్ట్ అయింది. అసలు మాకంటే ముందు వర్ధిల్ అల్లరి స్టార్ట్ అయింది. అసలు ఎంత అల్లరి చేస్తున్నాడంటే నేనే కట్ చేయాలి కేక్, నేనే స్నో స్ప్రే చేస్తా అని చెప్పేసి అస్సలు మాట వినట్లేదు. మస్తు అల్లరి అల్లరి చేస్తున్నాడు. చూసారా, ఇది వాడే కొడతాడంట, ఇది వాళ్ళ అన్నయ్య కొడతాడంట. వాడు కొట్టడం రాకుండా కూడా అట్లా కాదు పైకి కొట్టాలి అని వాళ్ళ పెద్దనాన్న చెప్తున్నాడు. మా బాబాయ్ ఇట్లా షేక్ చేసేసి అని చెప్పేసి ఇంక అందరికి చెప్తున్నాడు, వాడికి రాదు కదా. సో అట్లా చూసారా, ఇంత డీసెంట్గా బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటారు అసలు ఎవరైనా. కాసేపు ఆగి చూడండి ఎంత డీసెంట్. 2 kgs cake మాకు నచ్చినట్టు ఆర్డర్ పెట్టుకున్నాము, కానీ దాన్ని ఓపెన్ చేసి మేము కనీసం తనివి తీరా చూడని కూడా చూడలేదు. కేక్స్తో కొట్టేసుకున్నాం అంతే. వాడికి హ్యాపీ బర్త్డే అని అందరూ విష్ చేసేవరకు చాలా డీసెంట్గా వాడి హ్యాపీ బర్త్డే మాత్రం జరిగిపోయింది. చాలా హ్యాపీగా మేమందరం ఉండి వాడి బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవడం చాలా చాలా మంచిగా అనిపించింది. వాడు తిని ఆగి మళ్ళీ మమ్మీ పెట్టిన కేక్ తింటాడంట. డీసెంట్ ఫెలో అనమాట. మా ఫ్యామిలీలో అదేంటో అబ్బాయిలే డీసెంట్, అమ్మాయిలు అస్సలు కాదు, క్వైట్ ఆపోజిట్గా ఉంటాము. ఇది మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా నడి బాబాయ్, మా నడిపిన్ని.
చాలా డీసెంట్‌గా కేక్ తీసుకొచ్చి అందరికీ తినిపించింది. తర్వాత కేక్స్ పెట్టాలి అందరికని చెప్పి పేపర్ ప్లేట్స్, తర్వాత మిక్చర్ ప్యాకెట్, ఇంకేదేదో తెచ్చి పక్కన పెట్టుకున్నారు. ఇంకా మా అక్క ఇక్కడ అందరికీ కేక్ తినిపిస్తుంది. ఎందుకంటే న్యూ ఇయర్ వెనకాల చూసారా క్రాకర్స్ పేలుతా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే న్యూ ఇయర్ వచ్చింది. మా పిన్ని వాళ్ళకి, మా అత్తయ్య వాళ్ళకి, మా అమ్మ వాళ్ళకి అందరికీ తీసుకొచ్చి కేక్ తినిపిస్తుంది. ఈలోపు అందరూ టిల్లుని విష్ చేయాలనుకున్న వాళ్ళందరూ వెళ్ళి కేక్ తినిపిస్తూ ఉన్నారు. మా అక్క మా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పి కేక్ తినిపిస్తూ ఉందన్నమాట. సో యాక్చువల్గా నాకు ఇక్కడ ఈ వీడియోస్ చూస్తే నేనే స్టార్ట్ చేసిందో ఏమో ఈ అల్లరంతా. అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో క్లారిటీ అయితే రావట్లేదు. కానీ కేక్ కట్ చేశాక ఒక 15 మినిట్స్ కూడా లేమేమో, 15 మినిట్స్ 5 మినిట్సే అనుకుంటా నాకు తెలిసి. ఇంకా చిన్న చిన్నగా అన్నయ్యకి విష్ చేసి కేక్ తినిపించు అని చెప్పేసి ఇంకా వర్ధిల్ని కూడా పంపిస్తే ఇంకా వర్ధిల్ కూడా విష్ చేసి కేక్ తినిపించాడు. ఇంక ఇక్కడే నేనే కాస్త కాస్త కేక్ రూయడం స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ చూసుకోవడం స్టార్ట్ అయిందో నాకైతే తెలియదు, కానీ 2 kgs cake తినాలనుకున్నది మొత్తం పూసుకోవడానికే సరిపోయింది. ఒక్క ముక్క అంటే ఒక్క ముక్క కూడా మేము తినలేదు. ఇక వీళ్ళు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటూ చిన్న మనవాడితో ఇంక ఇక్కడ నేను రాటిల్లు మన ఇద్దరం, నేను నీకు హ్యాపీ బర్త్డే చెప్పి కేక్ తినిపిస్తా అని చెప్పేసి ఇంకా నేనైతే డీసెంట్గా వచ్చి కేక్ అయితే తినిపించేసిన. కానీ ఇంత డీసెంట్గా మా న్యూ ఇయర్ అయితే జరగలేదు. అసలు పేల్ చేసామన్నమాట అంతా. అసలు ఎంత అంటే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత హ్యాపీగా ఈ న్యూ ఇయర్ జరుగుతుందని చెప్పేసి. అసలు ఇది ఒక ఘోరం అనాలో ఇది ఒకటి ఏదనాలో తెలీదు. చాలా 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 జరిగింది. మేము మా పిల్లలతో కూడా ఇంత పెద్దగా అయిన తర్వాత మా తమ్ముళ్ళతో కానీ మా అత్తమ్మ వాళ్ళ కొడుకులతో కానీ ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ఇప్పుడు నేను మా బావకి తినిపిస్తున్నా, కాదు పూస్తున్నా. ఎస్, ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందనమాట. చేసిందే నేను ఫస్ట్. అంటే యాక్చువల్గా ఇదే చేస్తాము, కాకపోతే మా బావని ఇంత క్లీన్గా ఇంత నీట్గా న్యూ ఇయర్కి చూడడం ఇష్టం ఉండదు. వీడు విగ్గు 6.2, వీడిని నేను ఏడుకొండలు అని పిలుచుకుంటా. అసలు వాడు ఫస్ట్ టైం మేము ఇద్దరం కలిసి న్యూ ఇయర్ చేసుకోవడం ఎంత అంటే వాడు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు స్వప్నకి రోజు వాడిని అట్లా చేసేస్తుందని. వాడు నార్మల్ డీసెంట్గా నిలబడితే వెళ్ళి లైట్ లైట్గా పూసుకుంటూ పూసుకుంటూ అది కాస్త 2 kgs cake మొహాల మీద కొట్టుకోవడం అంత జరిగిందనమాట. మా వాడి నాకే పూస్తాడంట కేకు, ఎవరికి పోయాడంట. సరే పూసే నాన్న అయితే నీ ఇంట్రెస్ట్ ఎందుకు కాదనాలి, లైట్గా నోస్కే పోయి అని చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఇంకా అందరూ ఒకరికొకరు కేకులు ఫాస్ట్గా ఫార్మాలిటీ అయితే తినిపించేసుకున్నారు. ఇంకా ఫైనల్లీ చూసారా ఇంకా అక్కడ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ వీళ్ళే ఫస్ట్ నేను స్టార్ట్ చేసిన తర్వాత మా అక్క వాళ్ళు స్టార్ట్ చేసుకుని ఇంక ఇక్కడి నుంచి అస్సలు ఆగలేదు. కేక్ మీద క్రీములు, ఇంకా క్రీమ్ తీసుకోవడము, ఇంకా పూసుకోవడం అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ నాకే పోయడానికి వచ్చిండు. ఇక్కడ నుంచి 2 kgs cake మొత్తం పూసుకోవడమే సరిపోయింది. ఇంత గలీజ్గా ఫస్ట్ టైం కేక్ పూసుకోవడము.
అసలు అనుకోలేదు ఇట్లా జరుగుతది అని చెప్పేసి. నాకు పూస్తావని మా అక్క కూడా పట్టుకో పట్టుకో అంటే కేక్ పట్టుకొని మొత్తం మళ్ళీ వాడికే పూసాము. అసలు న్యూ ఇయర్‌ని ఇట్లా కూడా welcome చేస్తారని. కానీ అటాక్ చూస్తారు ఇద్దరు ఒకరిని అటాక్ చేస్తే ఇట్లనే ఉంటది. అసలు ఇది తొండి నాకిప్పుడే అర్థమైంది. అసలు ఇద్దరు కలిసి అటాక్ చేసిండ్రు నన్ను. అసలు ఇంక నేను ఊరుకోలేదు. మా అమ్మ కూడా ఊరుకోలేదు. ఇంత చేస్తారా అని చెప్పేసి ఇంకా ఇంక కేక్ తీసుకొని మొత్తం మా విగ్గుగాడికి కొట్టుడు కొట్టింది మా అమ్మ. ఎందుకంటే మేనత్త కదా! సో, అట్లాగో లేపింది. తీసి కొట్టుడు కొట్టింది. అది క్యాప్చర్ అయింది అనుకుంటే కాలేదు. ఎందుకంటే మేము కేక్‌ని సేవ్ చేయి మమ్మీ తిందాము. ఫేవరెట్ ఫ్లేవర్ తెచ్చుకున్నాము అని చెప్తే మా అమ్మ తీసి వాని మొహానేసి కొట్టుడు కొట్టింది. కింద పడ్డ కేకులు కూడా ఏరుకుంటూ, ఏరుకుంటూ అసలు కొట్టుకున్నాము. ఎంత బాగుందో. అసలు నాకు తల మీద పూయాలని అసలు ఇంట్రెస్ట్ లేదు చూసారా, పడేసింది మా అమ్మ వాడి మీద. 2 కేజీస్ కేక్ అందరం షాక్ అయ్యాం. ఇంక కింద పడింది తీసి కొట్టుకున్నాం. నేనైతే మా విగ్గుకి, మా బావకి కొడతానే ఉన్నా, కొడతానే ఉన్నా. అట్లా చాలా సూపర్‌గా చాలా అదిగా మేమైతే న్యూ ఇయర్‌కి welcome చేసాము. మీ అందరికీ చెప్పానా న్యూ ఇయర్ వచ్చేసింది కదా! మీకు కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ ఇయర్‌లో మీరు అనుకున్న ప్రతి ఒక్క కోరిక మంచిగా నెరవేరాలని నేనైతే యూనివర్సల్‌కి రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ యూనివర్సే కదా మనకు ప్రతీదీ ఇస్తది. ఇంత హ్యాపీనెస్. సో, ఇక్కడ చూసారు ఇంకా కొట్టుకుంటున్నాం. కేకులు తీసుకొని కొట్టుకోవడం, కొట్టుకోవడం దాకొచ్చింది. అసలు ఫేస్ నిండా అసలు ఇంత చండాలంగా ఈ ఇయర్ నేను మా విగ్గు ఇద్దరమే. <laughs> అసలు ఇంక ఊకోలేదు. ఇంకా ఏరుకొని, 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 ఏరుకొని మొత్తం ఇంకా మొహాలకేసి పూసుకోవడం, కొట్టుకోవడం ఇదంతా జరిగిపోయింది. సో, ఇంకెక్కడైనా ఉందా అని వెతుక్కుంటున్నాం మేము. అసలు ఇంకెవరికి మా తమ్ముడు వాడు డీసెంట్‌గా ఉన్నాడని మా బావ వెళ్ళి మా పెద్ద తమ్ముడికైతే కేక్ రుసేసిండు. <laughs> సో, ఇంక చూసారు ఇంక నాకు క్రీమ్ దొరికింది. మొత్తం ఇంక వాడికి పూసిన వాడి చేతులు పట్టుకొని ఇంకా పూస్తే ఇంకా వాడేమో అంత పెద్దగుండు, నేనేమో పొట్టిగున్నా. కానీ ఆల్మోస్ట్ ఎంత పోరాడాలో అంత పోరాడేసినాం అనమాట. ఇంకా వాడు ఇంకా పూస్తా, ఇంకా పూస్తా అని చెప్పి చెప్పి పూస్తున్నాడు. నేను ఇంకా లేదురా ఇది చాలా బాగుంది ఇది. మనం ఇది స్వీట్ మెమరీగా ఒక వీడియో ఉండాలి మనకి ఇట్లా అని చెప్పేసి ఇంకా మేము చూసుకుని ఇంత అగ్లీగా మేమిద్దరమే ఉన్నాం ఆ రోజు. చాలా హ్యాపీ అనిపించింది మా వోడితో. <laughs> ఈ న్యూ ఇయర్ ఇంత హ్యాపీగా welcome చేసేసాము. ఇంకా ఫైనల్లీ చాలా సేపటి తర్వాత ఇంకా ఆడుకొని, ఆడుకొని పూసేసుకొని ఇంకా మా అక్కని కూడా పిక్ తీసుకుందాం రా అని చెప్పి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అప్పటికి టైం 2 అవుతుంది. ఇంకా మా వాళ్ళందరూ బయలుదేరి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే రేపు మళ్ళీ మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకో ప్రోగ్రామ్ ఉంది. తర్వాత ఇంకా ఇంట్లో ముగ్గులు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అవన్నీ ఇంకా వాళ్ళు కూడా చేసుకోవాలి కదా! ఇంకా అందరు మళ్ళీ కార్లో వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ నేను, వర్దిల్ మా అమ్మ కలిసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇంకా అక్కడికి వెళ్ళాక ఏమీ వీడియోస్ తీయలేదు. మా నాన్నతో ఫుల్ ఎంజాయ్, ఫన్ అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ నేను మా అక్క కలుసుకున్నాం. ఇప్పుడు మేము షాప్కి వెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ అంతా ఒక పెండింగ్ కోరిక ఉండిపోయింది. మా ప్రోచ్కి డైమండ్ తీసుకోవాలని తీసుకోలేదు. ఈ ఇయర్ ఎలాగైనా మా ప్రోచ్కి డైమండ్స్ తీసుకోవాలి అని అనుకున్నాము. నిజంగా దేవుడు అసలు అనుకున్నట్టు చేసి ఈవినింగ్ సడన్గా ఇగో ఈ స్టడ్స్ తీసుకున్న డైమండ్ నా బడ్జెట్ కంటే ఓవరే అయింది, కానీ పర్వాలేదు ఎప్పుడు తీసుకుంటామా అని చెప్పేసి ఇంకా నేనైతే చూశాను. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పటికి ఇంకేదైనా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా అక్కడ ఉన్న కలెక్షన్ కొంచెం చెక్ చేసి న్యూ ఇయర్ రోజు ఏదైనా మంచిగా స్టార్ట్ చేయాలి అనుకున్నా. ఇవాళ ఏదైనా తీసుకుంటే నెక్స్ట్ ఆ ఇయర్ అంతా ఇన్స్పిరేషన్ ఉంటుందని. తర్వాత ఒక పెద్ద పెద్ద హారాలే ట్రై చేసా చూద్దామని. బాగున్నాయి, చాలా బాగున్నాయి. కాకపోతే మనం ఆ బడ్జెట్తో రాలేదు. జస్ట్ ప్రోచుకి న్యూ ఇయర్ గిఫ్ట్ ఇవ్వాలి అని నేను అనుకున్నాను. సంక్రాంతికి వస్తుంది, సంక్రాంతికి తను సర్ప్రైజ్ చేయాలని. నాకైతే ఇట్లా డైమండ్ రింగ్స్ చేతి నిండా పెట్టుకోవాలంటే ఎందుకో చాలా ఇష్టం. అన్నీ చూసి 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 ఫైనల్గా ఇంక ఇప్పుడు నా బడ్జెట్లో లేవు. ఓకే ఇలా ఉంటుంది నా ఫింగర్స్కి అని చెప్పి అన్నీ పెట్టుకొని చూసి ఫైనల్లీ చూసారా నా అమౌంట్ కొంచెం తక్కువైతే మా పిన్ని బాబాయ్కి ఫోన్ చేయగానే పరిగెత్తుకుంటూ వచ్చారు. మా పిన్ని వాళ్ళు కూడా వేరే గోల్డ్ తీసుకున్నారు. ఫైనల్లీ మా బాబాయ్ వచ్చి, బాబాయ్ బిల్ తక్కువైంది డబ్బులు కట్టేసి అంటే మా బాబాయ్ డబ్బులు కట్టేశాడు. సో చాలా హ్యాపీ అనిపించింది రోజుకి ఈ న్యూ ఇయర్లో మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకున్నానని చెప్పేసి. సో ఈ ఇయర్ ఇంత మంచిగా స్టార్ట్ అయింది కాబట్టి ఇయర్ అంతా ఇలాగే ఉంటుంది అని నేను అనుకుంటున్నా. సో వన్స్ అగైన్ మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ వీడియో ఇక్కడ దాకా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much for watching. Once again happy new year. Take care. Bye bye.